మన డార్లింగ్ అయినటువంటి రెబల్ స్టార్ ప్రభాస్ మూవీ రీసెంట్గా RajaSaab movie audio launch super duper blockbuster అయింది. మూవీ కూడా అదేవిధంగా బ్లాక్ బస్టర్ కావాలని అనుకుంటున్నాను. ప్రభాస్లో నేను అనుకున్నది ఏమిటంటే, ఎవరన్నా ఇండస్ట్రీలో నెగిటివ్ లేని హీరో ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం ప్రభాస్ మాత్రమే. ఎందుకంటే రీసెంట్గా రాజాసాబ్ ఆడియో లాంచ్ జరిగిన ఈవెంట్లో ఏమన్నాడంటే, సంక్రాంతికి రాజాసాబ్ మూవీ వస్తుంది, చిరంజీవి గారి మూవీ వస్తుంది. కొంతమంది ఏం చెప్తారు, నా సినిమా బ్లాక్ బస్టర్ హిట్, కాలర్ ఎగరేసాడు, ఇక ఏవో కథలు పడతారు కదా. మన డార్లింగ్ ఆ విధంగా కాదు. ఏమన్నాడంటే, సీనియర్ సీనియరే, మేమంతా నేర్చుకున్నారు సీనియర్ వాళ్ళ దగ్గర నుంచే, వాళ్ళ తర్వాతనే మేము. మళ్ళీ ఇంకొక మాట ఏమన్నాడు తెలుసా, ఫస్ట్ ఆ సినిమా చూసి తర్వాత మన సినిమా చూడండి, సంక్రాంతికి వచ్చే సినిమాలు అన్ని హిట్టు కావాలి, అందులో మనది కూడా హిట్టు కావాలన్నాడు. ఈ ఒక్క మాటకి ఆడియో లాంచ్లో ఉన్న పబ్లిక్ మొత్తం అసలు ఎంత కేకలు సౌండ్లు చేశారంటే అంత చేశారు. అందుకని అంటారు. అందుకే ప్రభాస్ గారిని ప్రతి ఒక్కరు ఇష్టపడేది, ప్రతి ఒక్కరు లైక్ చేసేది, హీరో హీరోయిన్ ప్రొడ్యూస్ ప్రతి ఒక్కరు నెగిటివ్ లేని హీరో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం ప్రభాస్ మాత్రమే. నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మన డార్లింగ్ది పెద్ద హిట్ కావాలి మూవీ. ఇదివరదాకా చాలా రకాల సినిమాలు చూసినాం, ఇది కొత్త కోణంలో తీశాడు. ప్రతి ఒక్కరికి ఆసక్తి ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా మూవీని చూసి మంచి పెద్ద హిట్ చేశారని అనుకుంటున్నాను. Thank you friends, bye.